భయాల నుంచి బయటపడ్డా ఎలాగా? సాధారణంగా ప్రతి ఒక్కరికి ఏదో భయం ఉంటుంది. కొన్ని ఫోబియాలు కావచ్చు, ఫియర్స్ కాదు. ఫియర్స్ అంటే రేషనల్గా ఉండే వాటిని ఫియర్ అంటాం. ఇర్రేషనల్ ఫియర్స్ అంటే అది బల్లి, పిల్లి, లేదంటే బొద్దింక, ఇటు వాటిని ఇర్రేషనల్ ఫియర్స్ అంటే. ఇర్రేషనల్ ఫియర్స్ను ఫోబియాస్ అంటాం. నేచురల్గా భయాలు అందరికీ ఉంటాయి, ఆ భయాల్ని భయాలు అంటాం. మనకి ఏ భయం అయితే భయపడుతుందో ఆ భయాన్ని డైరెక్ట్గా ఢీకోండి. Deal with the specific fear. Mike అంటే భయం అనుకోండి, మైక్కి రిపీటెడ్గా రిపీటెడ్గా ఎక్స్పోజ్ అవ్వాలి మీరు. ఎన్నిసార్లు మీరు మైక్కి ఎక్స్పోజ్ అవుతే ఎక్స్పోజర్ థెరపీ అంటాం. ఫేస్ చేయండి. Face the fear, face the fear, face the fear. మొదట మీరు ఫేస్ చేసినప్పుడు భయం ఎంత ఉంటుంది, గుండె అటువైపునంత కుడివైపునంత డౌట్ వస్తుంది మీకు. గుండె లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టుకుంటుంది, లబోదిబో లబోదిబో అని కొట్టుకుంటూ ఉంటుంది. అలా కొట్టుకున్నప్పుడు మీరు పారిపోయి జీవితంలో నేను మైక్ మాట్లాడిన అనుకుంటే కుదరదండి. రిపీటెడ్గా మైక్ ఎక్స్పోజర్ అయితే నెమ్మది నెమ్మదిగా భయం ఎలా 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 తగ్గి మీకు మైక్ అంటే ఫ్రెండ్ అవుతుందండి. You can make the friendship with mic. Public అంటే భయం ఉన్నట్టు పబ్లిక్లోకి వెళ్ళాలి. లేడీస్ అంటే భయం ఉన్నట్టు లేడీస్ తోటే మాట్లాడాలి. ఎగ్జామ్స్ అంటే భయం ఉన్నట్టు ఎగ్జామ్స్ నుంచి పారిపోవడం కాదని, ఎగ్జామ్స్ని ఆ యొక్క సందర్భాలను ఎంజాయ్ చేయాలి. ఎగ్జామ్స్ ఫ్రెండ్లీగా ఫీల్ అవ్వాలి. పదే పదే ఎగ్జామ్స్ రాసి కొలిది మీకు ఆటోమేటిక్గా దానికి సెన్సిటివిటీ తగ్గుతుంది, డీసెన్సిటేషన్ పెరుగుతుందండి. దేనికి మీరు భయపడుతున్నారు, దేనికి మీరు ఎలర్జీస్ ఉన్నాయి, దేనికైతే మీరు అవాయిడ్ చేసుకుంటూ తప్పించుకు తిరిగివాడు ధన్యుడు సుమతి అంటున్నారో ఆ తప్పించుకునే సిచ్యువేషన్స్ పేపర్ మీద రాసుకొని ఒక్కొక్క సిచ్యువేషన్ని ఫేస్ చేసుకుంటే వెళ్ళండి. మీరు కొన్ని వారాలు అయ్యేటప్పటికి ఇంతకాలం మీరు భయపడిన భయాలన్నీ కూడా ఒక్కొక్కటి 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 కూడా మీ నుంచి దూరం అయిపోతాయి. ప్రతి పనికి ఒక రిజల్ట్ వచ్చి తీరుతుందండి. పారిపోతే అది కూడా రిజల్ట్, పిరికితనం అనేది రిజల్ట్. అది తప్పించుకు తిరిగి ఎప్పుడు ధన్యుడు కాదండి. మనం అవాయిడ్ చేసుకోండి, అవాయిడెన్స్ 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 బిహేవియర్ వస్తుందన్నమాట. అవాయిడెన్స్ అనేది పర్సనాలిటీ వస్తుందన్నమాట. వీళ్ళు ఏం చేస్తారు, ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అనమాట. ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అంటే అర్థం ఏంటి? ఓడిపోతానని భయం పట్టుకుంటుందన్నమాట. ఓడిపోవడం అనేది తప్పు కాదు. ఫెయిల్ అంటే first attempt in learning. Fail అంటే పడిపోవడం అంటే మనం మొట్టమొదటి అటెంప్ట్ చేసాం, నేర్చుకోవడానికి అటెంప్ట్ చేసాం, అది ఫెయిల్ అంటే. అది గుర్తుపెట్టుకోండి మీరు.
ఎప్పుడైతే మీరు ఫెయిల్ అని ఫీల్ అయ్యారో నెగిటివ్ థింకింగ్ వచ్చేస్తుంది. నేర్చుకోవడానికి నేను ఓడిపోయాను, ఎంతో కొంత నేర్చుకున్నాం కదా, మళ్ళీ ప్రయత్నించండి, మళ్ళీ ప్రయత్నించండి, మళ్ళీ ప్రయత్నించండి. ప్రయత్నించగా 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 ఏమవుతుందంటే భయాలన్నీ పోతాయి. మీరు ఏదైతే తప్పించి తిరుగుతున్నారో, ఏదైతే ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ ఉందో ఆ ఫెయిల్యూర్ అంతా సక్సెస్గా మారుతుంది. ఎప్పుడైనా ఫెయిల్ అయినప్పుడు మరోసారి ప్రయత్నం చేయాలి, మరోసారి ప్రయత్నించాలి, మరోసారి ప్రయత్నించాలి. చేయగా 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 తప్పును దిద్దుకుంటూ ముందుకెళ్తే ఫెయిల్ అయిన ప్రతిసారి ఒక తప్పో, ఒక బాధ, ఒక కష్టమో, ఒక మంచి విషయమో తెలుస్తుందండి. వాటిని మలుచుకుని మాడిఫై చేసుకుంటూ వెళ్తే ఫైనల్గా you can reach the until you can reach the goal. అలా ప్రయత్నం చేస్తాను. Keep trying, keep trying. లైఫ్లో సక్సెస్ కావాలనుకున్నా, భయాల నుంచి బయటపడాలనుకున్నా, హిందీ నేర్చుకోవాలన్నా, ఇంగ్లీష్ నేర్చుకోవాలన్నా, ఇలా కెమెరా ముందు ఎక్స్పోజ్ అవ్వాలనుకున్నా, పబ్లిక్ స్పీకింగ్ రావాలన్నా, ఎగ్జామ్స్లోని అటెండ్ అవ్వాలనుకున్నా, ఇంటర్వ్యూని ఫేస్ చేయాలనుకున్నా, మీరు ఏదైనా సరే ఏ భయాలున్నా ఆ భయాలు పేపర్ మీద రాసుకుంటే ఒక్కొక్క భయం దానికి యాక్షన్ ప్లాన్ రాసుకుని ఈ విధంగా ఈ భయం నుంచి బయటపడతాను రాసుకుంటే ఆ ప్రయత్నాలు చేయండి. ఆటోమేటిక్గా కొన్నాళ్ళకి ఆ భయాలు మీకు ఉండవు. మేహోనా I'm there. డర్నా మనా హే, డర్నా జరూర్ హే. డర్నా జరూర్ కాదు, డర్నా మనా హే. భయం వద్దు, ధైర్యంతో ముందుకెళ్ళు. పదండి ముందుకు, పదండి ముందుకు, పోదాం పోదాం పై పైకి. Your confidence build here. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా. Dr.KRANTIKAR నమస్తే, మేము హోనా, I'm there, నేనున్నాను.